హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది గగన్ గురించి ఆలోచిస్తూ. ఇంకొక వైపు గగన్ కూడా అలా బాల్కనీలో నిల్చొని భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూర్ణి చూసి, అన్నయ్య దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అలా గగన్ని అడగగానే ఇక గగన్ అయితే ఏం సమాధానం చెప్పకపోవడంతో ఇక అప్పుడే పూర్ణి అర్థం చేసుకొని, అన్నయ్య నువ్వు భూమి గురించే ఆలోచిస్తున్నావు కదా అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, తను వెళ్ళిన దగ్గర నుండి కనీసం మనకి ఫోన్ చేసి మనతో మాట్లాడాలి అని కూడా అనుకోలేదు అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక పూర్ణి అయితే, ఏంటన్నయ్య ఇది, తను మాట్లాడకపోతే ఏమైంది, మనమే ఫోన్ చేసి తనతో మాట్లాడదాం అని చెప్పేసి ఇక పూర్ణి చెర్రీకి ఫోన్ చేస్తుంది. ఇక దాంతో చెర్రీ ఫోన్ తీసుకెళ్ళి భూమికి ఇస్తూ, మా సోదరి పూర్ణిమ గారు ఫోన్ చేశారు, మీతో మాట్లాడతారంట అని చెప్పేసి అలా భూమికి చెర్రీ ఫోన్ ఇవ్వగానే ఇక పూర్ణి అయితే, భూమి ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతుంది. దాంతో భూమి, బాగున్నాను కానీ మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నాను అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక పూర్ణి అయితే సంతోషపడిపోతూ, ఉండు భూమి, అన్నయ్య నీతో మాట్లాడతాను అన్నాడు, తనకి ఫోన్ ఇస్తాను అని చెప్పేసి పూర్ణి అలా గగన్కి ఫోన్ ఇస్తుంది. ఇక భూమి కూడా గగను తనతో మాట్లాడుతున్నాడు అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ప్రోమోలో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.